<laughs> నమస్కారం అన్నా.
నమస్కారం ప్రకాష్ గారు, ఎలా ఉన్నారు?
నేను బానే ఉన్నానన్నా. నా పొలానికి మహికో మిరప విత్తనాలు కొనాలని చూస్తున్నాను.
మీకు ఏ మహికో మిరప విత్తనాలు కావాలి ప్రకాష్ గారు?
అన్నా, మీకు తెలిసిందే కదా, నేను ఎప్పుడూ మహికో యశస్విని మిరప విత్తనాలే వేస్తానని.
అయ్యో ప్రకాష్ గారు, మీకు శ్రేష్టమైన విత్తనాలే దొరుకుతాయి, చింతించకండి. ఇవన్నీ యశస్విని మిరప విత్తనాల్లాంటి శ్రేష్టమైన నాణ్యమైన విత్తనాలే.
ఈ విత్తనాలని మహికో యశస్విని మిరప విత్తనాలతో పోల్చొచ్చని మీరు అనుకుంటున్నారా?
ఇవన్నీ ఉత్తమ నాణ్యత మిరప విత్తనాలు.
లేదు లేదు, నేను నా పొలంలో కేవలం మహికో యశస్విని మిరప విత్తనాలు మాత్రమే వేస్తాను. అసలైనది ఎప్పుడూ అసలే. యశస్విని మిరపకాయలు మాత్రమే అసలైనవి. యశస్విని అంటే అసలైనది. యశస్విని అంటే సాఫల్యవంతమైనది. మార్కెట్లో నిజమైన నాయకుడు. ఎప్పుడూ నిజమైనది మాత్రమే ఎంచుకోండి. మహికో అంటే నమ్మకం, నమ్మకం అంటే యశస్విని.